బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో థీమ్ తాజాగా విడుదలైందని చెప్పుకోవచ్చు. ఇక అది చూసుకున్నట్లయితే వన్స్ మోర్ లాస్ట్ టైంలో భాగంగా సభ్యులకు ఇస్తున్న టాస్క్ వచ్చేసి నాచోరి నాచోరి అంటూ అయితే బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. ఇక లడ్డు కానీ పెళ్ళి అనే మ్యూజిక్ ఆగిన వెంటనే కలర్ హోల్స్లో నేను చెప్పిన కలర్ హోల్స్ నుంచి బయటకి రావాల్సి ఉంటుంది. ఇక బిగ్ బాస్ బ్లూ కలర్ అని చెప్పేస్తాడు. ఇక డీమాన్ వచ్చేసి జింక పిల్లలా ఉరికేసి ఆ హోల్లో నుంచి వెళ్ళి జంప్ చేస్తూ బయటకు వస్తాడని చెప్పుకోవచ్చు. చాలా బాగా అయితే ఈ గేమ్ ఆడతాడు డిమాన్ వచ్చేసి. ఇక లాస్ట్ రౌండ్లో అయితే సంజన ఆరామ్సే అక్కడ వాటి మీద ఫోజ్ ఇచ్చుకుంటూ అయితే ఇంకా నెక్స్ట్ గేమ్ ఉంది బయటికి రండి అంటూ అయితే అంటుందన్నమాట. ఇక డీమాన్ వచ్చేసి లాగరేంటి, అలా లాగకపోతే లాస్ట్లో ఎవరు వస్తారో వాళ్ళే అవుట్ అంటూ అయితే చెప్తాడు. బిగ్ బాస్ అవుటా ఏంటి అవుటా అంటూ అయితే ఏం తెలియనట్టు సంజన అంటుందన్నమాట. మర్చిపోయి అసలు అందరూ అయితే నవ్వుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ సాంగ్ వచ్చేసి ఊ అంటావా మామ ఊ అంటావా సాంగ్ ఆరెంజ్ కలర్ అని బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. ఇక డీమాన్ కూడా బాగా ట్రై చేసి బయటకే వస్తాడని చెప్పుకోవచ్చు, కానీ అది సీన్లో మాత్రం ఉండదన్నమాట. ఇక లాస్ట్లో తనుజ అవుట్ అయింది బిగ్ బాస్ అంటూ అయితే సంజన చెప్పడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అంటూ అయితే బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. ఇందులో కూడా డీమాన్ వచ్చేసి జింక పిల్లల భలే ఆడతాడని చెప్పుకోవచ్చు. దానికి గట్టిగా పోటీగా కళ్యాణ్ కూడా ఆడతాడు. మొత్తానికి ఈ గేమ్లో అయితే డిమాన్ తన సత్తా ఏంటో నిరూపించుకున్నాడని చెప్పుకోవచ్చు. ఈ ప్రోమో చూసినట్లయితే అన్ని రౌండ్స్లో తనే ఫస్ట్ వచ్చినట్టయితే అనిపిస్తుంది. మరి చూడాలి ఈరోజు ఎపిసోడ్లో ఈ గేమ్లో అయితే ఎవరు విన్ అయ్యారో చూడాల్సి ఉంటుందన్నమాట.